బంగాళాఖాతంలో వాయుగుండం ప్రభావంతో vizianagaram జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలతో జిల్లా వ్యాప్తంగా పలు జలాశయాలు నిండుకుండను తలపిస్తున్నాయి. అయితే ప్రస్తుతం వర్షాలు తగ్గుముఖం పడుతుండటంతో జలాశయాలకు వద్దకు పర్యాటకుల తాకిడి అధికం కావడం, అందులో భాగంగా తాటిపూడి జలాశయం నుంచి నీటి వనరుల అధికారులు గేట్లు తెరిచి నీటిని బయటకు వదిలిపెట్టడంతో నీటి ప్రవాహాన్ని చూసేందుకు స్థానిక ప్రజలు, పర్యాటకులు జలాశయం వద్దకు వస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు.
vizianagaram జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దీనితో పలు ప్రాజెక్టులు అయితే నిండుకుండలా మారుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనము vizianagaram జిల్లాలో ఉన్నటువంటి తాటిపూడి రిజర్వాయర్ దగ్గర ఉన్నాము. అయితే ఈ తాటిపూడి రిజర్వాయర్ పర్యాటక కేంద్రంగా ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం వర్షాలు తగ్గుముఖం పట్టడంతో ప్రస్తుతం వివిధ ప్రాంతాల నుంచి అయితే పర్యాటకులు అయితే పూర్తి స్థాయిలో ఈ ప్రాజెక్టును తిలకించేందుకైతే ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఈ తాటిపూడి జలాశయంలో ఉన్నటువంటి నాలుగు గేట్లు ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ఒక గేటు ద్వారా నీటిని బయటకైతే విడుదల చేశారు. అయితే ఈ నీటి తాలూకా వేగాన్ని చూడటానికైతే పర్యాటకులు అయితే పూర్తి స్థాయిలో ఇక్కడికి వచ్చి కేరింతలు అయితే కొడుతున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా చూసుకుంటే vizianagaram జిల్లాలో చాలా వరకు ప్రాజెక్టులు అయితే ఉన్నాయి. ప్రస్తుతం తాటిపూడి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఈ ప్రాజెక్టు విజయనగరానికి దగ్గరగా ఉండటం, రెండోది పక్కనే నేషనల్ హైవే ఉండటం, పూర్తి స్థాయిలో ఇక్కడ పర్యాటకులు కనువిందు చేసే విధంగా ఉండటంతో ఇక్కడ పర్యాటకుల తాకిడి అయితే ఎక్కువైంది. మరోవైపు జలవనరుల శాఖ అధికారులు ఇక్కడికి వచ్చే పర్యాటకులు పూర్తి స్థాయిలో భద్రత కల్పించి జాగ్రత్తలు హెచ్చరికలు అయితే చేస్తున్న నేపథ్యంలో ఇక్కడ ఈ ప్రాజెక్టు ప్రవాహాన్ని తిలకించేందుకైతే ఇక్కడ పర్యాటకులు అయితే వస్తున్నారు. మొత్తం మీద vizianagaram జిల్లాలో ప్రస్తుతం వర్షాలు కొంతమేర తగ్గుముఖం పట్టినప్పటికీ ఇంకా పడే వర్షాలు పడే సూచన ఉన్నదని చెప్పేసి ఇప్పటికే అధికారులు హెచ్చరికలు చేసినప్పుడు ప్రస్తుతం తాటిపూడిలో ఈ నీటి ప్రవాహాన్ని చూసేందుకు ఇతర ప్రాంతాల నుంచి ఈ ఈ చూడటానికైతే వస్తున్నారు. అయితే మొత్తం మీద vizianagaram జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టులు నిండుకుండలు తలపించడం, మరోవైపు ఈ పర్యాటక కేంద్రాలు ఉండటం మూలంగా పూర్తి స్థాయిలో ఈ ప్రాజెక్టులు నిండుకుండలా సంతరించుకున్నాయి. మొత్తం మీద vizianagaram జిల్లాలో ఇంకా వర్షాలు పడే సూచనలు అయితే ఉన్నాయని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసినప్పటికీ ప్రస్తుతం వర్షాలు అయితే ఇంకా తగ్గుముఖం పట్టాయి. ప్రస్తుతం ఈ జనాలు ఏదైతే పర్యాటకులు ఉన్నారో ఈ తాటిపూడి జలాశయానికి కావచ్చు, ఇతర జలాశయాలు చూసేందుకు పర్యాటకులు అయితే తాకిడి ఎక్కువైంది. ప్రస్తుతం ఈ వచ్చేవారంతా చాలా వరకు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అధికారులు అయితే సూచనలు చేస్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఉమామహేశ్వరతో శ్రీధర్, hmtv, vizianagaram.